కూకట్పల్లి నిజాంపేటలోని శ్రీశ్రీ హోలిస్టిక్ ఆసుపత్రిలో దేశంలోనే మొట్టమొదటిసారిగా క్యూ డాట్ అనే టెక్నాలజీని వాడి హృదయానికి సంబంధించిన గుండెదడ ఆపరేషన్ ను విజయవంతంగా పూర్తి చేశామని ఆసుపత్రి చైర్మన్ కార్డియాలజీ డాక్టర్ రామచంద్ర వెల్లడించారు. హృదయానికి సంబంధించిన గుండెదడ రావడం, నడుస్తున్నప్పుడు అలసట కలిగి స్ట్రోక్ తో పాటు బ్రెయిన్ స్ట్రోక్ కూడా వచ్చే అవకాశం ఉందని, వీటిని ముందుగానే పసిగట్టి వైద్య చికిత్స అందించడం ద్వారా ముప్పు నుండి బయటపడే అవకాశం ఉందన్నారు. తమ ఆసుపత్రిలో క్యూ డాట్ సాంకేతికతో గంటల వ్యవధిలో చికిత్స అందించి దడను ఆపడానికి వీలుందని ఈ సందర్భంగా వెల్లడించారు. ఇప్పటి వరకు 7 మందికి పైగా ఆపరేషన్ సక్సెస్ చేశామన్నారు. చికిత్స జరిగిన రోజే డిశ్చార్జ్ అయి ఇంటికి వెళ్లి సాధారణ జీవితాన్ని గడిపే అవకాశం ఉందని ఆయన పేర్కొన్నారు. గతంతో పోలిస్తే ఈ సర్జరీ ద్వారా లాభాలు ఎక్కువగా ఉన్నాయని, రేడియేషన్ ప్రభావం కూడా తగ్గుతుందని, మెరుగైన ఫలితాలు కూడా వస్తున్నాయని ఆయన వెల్లడించారు.
ఇది వెల్డింగ్ దీంతో. ఇది మనం ఎక్కడ కావాలంటే అక్కడ హార్ట్లో పెట్టి అక్కడ హీట్ ఇవ్వచ్చు. దీని లోపల నుంచి వాటర్ సన్నటి హోల్స్ లాగా ఉండి సెలైన్ లాంటిది వస్తూ ఉంటుంది. దాని మూలాన ఏమవుతుందంటే ఆ సెలైన్ మూలాన మనం ఎక్కువ పవర్ ఇవ్వచ్చు అక్కడ. అంటే ఎక్కడైతే ఇది హార్ట్ మసిల్ అనుకోండి, మనం అక్కడ పెట్టిన చోట అది వెల్డింగ్ లాగా చేస్తుంది. సో దీనికి కాంటాక్ట్ ఫోర్స్ అనేది కూడా ఉంటుంది. అంటే ఎంత గట్టిగా నొక్కుతుంది అనేది కూడా దానికి తెలుస్తుంది దీని ద్వారా. దీనికి ఆ మెషిన్ కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి ఎనర్జీ వస్తుంది దీనికి. సో మనం ఈ కొత్త టెక్నాలజీలో ఏంటంటే ఆల్మోస్ట్ 90 వాట్స్, అంటే బల్బ్కి ఎలా అయితే వాటేజ్ ఉంటుందో దీనికి కూడా పూర్వం 35 వాట్స్ అలా ఇచ్చేదల్లా 90 వాట్స్ ఇవ్వగలుగుతున్నాం. ఆల్మోస్ట్ 2 to 4 seconds లోపల మొత్తం ఆ వెల్డింగ్ అక్కడ అయిపోతుంది. సో నెక్స్ట్ ఏరియాకి మనం మూవ్ చేసుకోవచ్చు. అలా హార్ట్ లోపల మనం వెల్డింగ్ లాగా చేసుకుని దడ రాకుండా చేయొచ్చు. ఇది ఈ క్యూ డాట్ అనేది ఈ కొత్త క్యాథెటర్. అలాగే మనం ఈ మ్యాపింగ్కి అంటే ఎలక్ట్రిక్ సప్లై హార్ట్ లోపల ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి అనేది చూడటానికి ఇది ఈ పెంటారే అనేవి వాడతాం. సో దీని ద్వారా ఏంటంటే హార్ట్ చేంబర్లో పెట్టినప్పుడు మనం ఇది మూవ్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా మూవ్ చేసినప్పుడు ఇక్కడ చూడండి చాలా మల్టిపుల్ దీనికి ఎలక్ట్రోడ్స్ అనేవి ఉంటాయి. అంటే ఈసీజీ ఎలక్ట్రోడ్స్ లాంటివి మన స్కిన్ మీద పెడతారు చూడండి, అలాంటివి చిన్న చిన్నవి చాలా ఉంటాయి. సో హార్ట్కి ఒక మొత్తం ఎలక్ట్రికల్ మ్యాప్ ఇస్తుంది. సో ఎక్కడి నుంచి కరెంట్ ఎక్కడికి వెళ్తా ఉంది, తప్పు ప్లేస్లో వెళ్తా ఉందా, ఎక్కడన్నా షార్ట్ సర్క్యూట్ అవుతా ఉందా తెలుస్తుంది. మనం ఇందాక చూపించిన క్యాథెటర్తో మనం దాన్ని వెల్డింగ్ లాగా చేయొచ్చు. ఈ వేరేది వీటిలో వాడే ఎందుకు ఇందాక ఈ ప్రొసీజర్ కొంచెం కాంప్లికేటెడ్ టైం పడుతుందంటే దీనిలో మనం ఎక్కువ కూడా వాడతాం. అంటే లోపలికి పెట్టి మనం ఏదైతే హార్ట్ బయట నుంచి ఎక్కువ చేస్తామో అదే లోపల నుంచి కూడా చేయొచ్చు.
వీటి ద్వారా మనం హార్ట్ లెఫ్ట్ సైడ్ చేంబర్కి వెళ్ళాలి. మనం వీటి ద్వారా మనం పంక్చర్ చేసుకుని వెళ్ళొచ్చు. అంటే హార్ట్ ఒక చేంబర్ లోపల నుంచి ఇంకొక చేంబర్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఈ వెయిన్స్ అనేది హార్ట్ రైట్ సైడ్కి వెళ్తాయి, లెఫ్ట్ సైడ్కి వెళ్ళవు. సో లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలంటే మనం చిన్న హోల్ లాగా పెట్టుకుని వెళ్తాం. సో ఇది కొంచెం కాంప్లికేటెడ్ ప్రొసీజర్ కాబట్టి ఇప్పుడు ఈ కొత్త టెక్నాలజీ లోపల ఫాస్ట్గా స్మూత్గా అయిపోవటం అనేది it's of great benefit పేషెంట్స్కిను, మనకు డాక్టర్స్ కూడా. Any procedure that is very effective, first మాకే అన్నిటికన్నా we feel gratified. ఎందుకంటే ఏదైనా ప్రొసీజర్ మనం 80-90% రిజల్ట్ ఇవ్వగలుగుతున్నాం, గంటలో చేయగలుగుతున్నాం సేఫ్గా అనేది మాకే గ్రాటిఫికేషన్. ఆఫ్ కోర్స్ పేషెంట్స్కి it's very useful. First person ఈ కంట్రీలో who had this technology వాడి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే దానికి ట్రీట్మెంట్ ఏదైతే చేసామో, సో నేను ఇందాక చెప్పినట్టు డే కేర్ ప్రొసీజరే. అంటే సపోజ్ నిన్న మీ అయ్యేటప్పుడు 2-3 అయింది కదా, అండ్ you can ఇప్పుడు యాక్చువల్లీ ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో డే కేర్ ప్రొసీజర్ లాంటిది.
Just discharge procedure only. I can go home now. So it's just one day and you're good to go along with. And you're in the best of hands if you're with him. That's for sure. There's no doubt about that. Very detailed and very, very extremely caring.
Louder.
Louder? Okay. Extremely caring and highly patient oriented rather than process oriented or anything else. And you are in the best hands if you are with Ramchandra Garu, and there is no doubt. We know him for more than 10 to 15 years now. Like, we live close by. So this is the hospital that we bank on. And all said and done, there is no second thought to it. Him and his team are the best place to go to if you have an issue. They're very detailed and they're very concerned, meticulous in their work and approach to the patient. There is absolutely no doubt about that.
I think they want to know about the